హాయ్ ఫ్రెండ్స్, కైరాన్ లోని షాపింగ్ మాల్కి వచ్చేసాను. చూడండి, స్పీకర్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, రేట్లు మటుకు చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. స్పీకర్లు అయితే చాలా బాగున్నాయి చూడండి. 34 దినాలే, ముందు వచ్చేసి 50 దినాలు ఉండేది, ఇప్పుడు 35 దినాల లెక్క. చాలా రేట్లు తగ్గాయి కదా చూడండి. ఒక్కో సైజుకి ఒక్కో రేటు ఉన్నాయన్నమాట. తక్కువ. ఇది వచ్చేసి 18 దినాల్లో. ఇంకోటి చూడండి, ఇది 10 దినాల్లో ఉంది. స్పీకర్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మనం ఇక్కడ నుంచి ఇండియాకి పంపించాలంటే కుదరదన్నమాట, ఎందుకంటే లగేజ్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను స్పీకర్లు తీసుకోలేదు. చూడండి, ఇది ఓల్డ్ మోడలు, ఇది కూడా 10 దినాలే ఉంది. చూడండి, ఇక్కడ ఎలక్ట్రీషియన్ ఐటమ్స్ అనేది ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇప్పట్లో రేడియో ఎవరు వాడుతున్నారు ఫ్రెండ్స్? చూడండి, రేడియో కూడా అమ్ముతున్నారు అనమాట. ఇది చూడండి, 8 దినాలే. ఇది టీ చాయ్ పెట్టుకునేదానికి మిషన్లు అనమాట. ఈ షాప్లో ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ ఐటమ్ అనేది ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ప్రొజెక్టర్లు కూడా చూడండి, అంటే మనము సినిమా హాల్ లాగా ఇంట్లో ప్రొజెక్టర్లు పెట్టుకునేదాన్ని కూడా ఇవి కూడా చూడండి, 94 దినాలు, ఒకటి 100 దినాలు అలా ఉన్నాయన్నమాట ప్రొజెక్టర్లు. ఇది చూడండి, 140 దినాలు ప్రొజెక్టరు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ప్రొజెక్టర్లు. ఎలక్ట్రీషియన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గేమ్ ఆడుకునేది అనమాట. ఇది చూడండి ఎంత రేట్ ఉందో, 170 దినాలు ఫ్రెండ్స్. అంటే మనం 3D games ఆడుకుంటాం కదా, అదనమాట. గేమ్స్ మటుకు భలే ఎక్కువగా ఉన్నాయన్నమాట రేట్లు. ఇవి మటుకు డిస్కౌంట్ అనేది ఏం లేదు, అన్ని ఫిక్స్డ్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎలక్ట్రీషియన్ సామాన్లు మటుకు చాలా రేట్లు చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ నుంచి మనం ఇంటికి కార్గో వేయాలంటే చాలా ఇబ్బంది. టీవీలు అయితే చాలా పెద్ద పెద్దవి చాలా బాగున్నాయి, రేట్లు మటుకు చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇబ్బంది ఏమరా అంటే మనం ఇంటికి పంపించాలంటే ఇక్కడ నుంచి ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మనము పెద్ద ఐటమ్స్ అనేది తీసుకోబోలేదు. ఫ్యాన్లు, కూలర్స్, ఏసీలు ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దొరకని ఐటము ఎలక్ట్రీషియన్ ఐటమ్స్ అనేది ఏది లేదన్నమాట, ప్రతి ఒక్కటి ఉన్నాయి. నీకు నెక్స్ట్ మొబైల్స్ తీసుకుందామనేసి నేను వచ్చానన్నమాట. చూడండి, రైస్ కుక్కరు, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ ఐటమ్స్ అనేది ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను మొబైల్ తీసుకుందామనేసి ఇక్కడికి వచ్చాను కాబట్టి అన్నీ నేను మీకు చూపిస్తున్నాను. చూద్దాం, మొబైల్ ఏదైనా తక్కువలో పడిందంటే నేను తీసుకుంటాను నెక్స్ట్ వీడియోలో.